హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. కాకరకాయ నిల్వ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. మొన్న ఊరికి పోతే మా అమ్మ పెట్టిందనమాట, మంచిగా ఉంది పచ్చడి. ఎట్లా పెట్టినావు అమ్మ అంటే చెప్పింది. అమ్మ చేసిన కాకరకాయ నిల్వ పచ్చడి అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా పెడుతుందండి పచ్చళ్ళు అయితే, ఏదైనా సరే కూరలైనా పచ్చళ్ళైనా. కాకరకాయలు కడిగి కొసలు కట్ చేసుకొని నీళ్ళన్నీ ఆరేదాకా ఆరబెట్టుకోవాలి. తర్వాత ముక్కలు అన్నీ సమానంగా కట్ చేసుకొని అవి కూడా కొంచెం సేపు ఆరాలన్నమాట. ఆరిన తర్వాత ఆరేలోపు మనం 3.25 కిలోల కాకరకాయలు నేను 100 గ్రాముల చింతపండు తీసుకొని ఒక 2 సార్లు కడిగి అది మునిగేదాకా నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి ఒక స్పూన్ బెల్లం వేసి మంచిగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. బెల్లము అది చింతపండు ఇట్లా కలుపుకొని మంచిగా ఉడికేదాకా ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే బాగా మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇట్లా నీళ్ళన్నీ ఇట్లా నురుగు నురుగు కావాలి, అట్లయితే మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. చింతపండు మంచిగా ఉడికిన తర్వాత అది దించి ఇంకా పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా చల్లగా అయిన తర్వాత ఇట్లా వాటర్ అంతా పీల్చుకొని ఇట్లా ఉంటుంది అనమాట చింతపండు. అది పక్కకు పెట్టిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు మంచిగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీద 2 నిమిషాలు అట్లా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక పెద్ద స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా మంచిగా వేగాలి, బాగా వేయించుకోవాలి జీలకర్ర కూడా చిన్న మంట మీదనే. కడాయి వేడిగా ఉంటుంది కాబట్టి మంచిగా వేగుతుంది అనమాట. మంచిగా వేగిన తర్వాత దించి చల్లగా అయినాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ చేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలకు తీసి పెట్టుకోవాలి. అది కూడా వేడిగా ఉంటుంది కదా, పచ్చడి ఖరాబ్ అవుతుంది అనమాట. అది ఇక ఒక ప్లేట్లోకి తీసుకుంటే అది కూడా చల్లగా అవుతుంది మనం అన్నీ తయారు చేసుకునే లోపు. ఒక గిన్నెలో పెట్టుకున్నాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా చల్లగా అయింది కదా, అది కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్, ఇక మనం పోసేదాన్ని బట్టి ఆయిల్, పచ్చడి ఈ చెక్కలు ఇట్లా మునిగేటట్టు వేసుకోవాలి. లేకపోతే ఎక్కువ వేస్తే పైన అట్నే ఉంటే లోపల మాడిపోతాయి అన్నమాట. మునిగేటట్టు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేది 50% ఫ్రై కావాలంతే, మొత్తం ఫ్రై చేసుకోవద్దు. ఇట్లా కొంచెం ఇట్లా కలర్ రాగానే తీసి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఒక 2-3 వాయిలు వేయించుకోవాలి, కానీ ఒకటేసారి వేస్తే మంచిగా పర్ఫెక్ట్ వేగాయి అనమాట. కింది మాడిపోతే పైన అట్నే ఉంటాయి. తర్వాత ఒక పిడికడు మినపప్పు, పిడికడు శనగపప్పు, 5-6 ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఒక ఎల్లిగడ్డ మొత్తం కచ్చపెచ్చ దంచి పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఈ పోపు దినుసులు పప్పులు ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మంచిగా క్రంచి క్రంచిగా శనగపప్పు మినపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ వేగిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకొని వాటర్ ఇట్లా నురుగు నురుగు అంతా అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. చింతపండు గుజ్జు అందులో ఏమైనా వాటర్ ఉంటే ఎగిరిపోతుంది అనమాట. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇక చిన్న మంట మీద కొంచెం వేగిన తర్వాత దించేసుకోవాలి. దించి చల్లగా అయిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి, ఒక పావు గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు కారం వేసుకోవాలి. కారం వేసుకొని మసాలా అనేది మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎన్ని రోజులైనా కలర్ మారదు, టేస్ట్ పోదు, ఖరాబ్ కాదనమాట. నిల్వ పచ్చడి కదా, మంచిగా ఉంటుంది అనమాట. రెడ్ ఉంది కదా, నేనైతే పచ్చడి కారం వాడిన. నూనె కూడా పల్లి ఆయిల్ వేసుకోవచ్చు, మా ఇంట్లో లేదనేసి నేను వేయలేదు. ఇదైనా సరే నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా. మనం అన్ని పర్ఫెక్ట్ వేసుకుంటే. వాటర్ మాత్రం అసలు చుక్క కూడా తగలొద్దు అనమాట. మంచిగా మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత మనం కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి వేసుకొని కలుపుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ మసాలాలు కలిపిన తర్వాత కలిపితేనే మంచిగా కలుస్తాయి అన్నమాట ముక్కలు. ఈ ముక్కలకు కూడా మంచిగా కారం అనేది బాగా పట్టాలి. మంచిగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇట్లా మొత్తం పచ్చిగా ఉండొద్దు అనమాట. కాకరకాయ ముక్కలు కనబడకుండా మంచిగా కారం కారం కనబడేటట్టు కలుపుకోవాలి. మొత్తం పోపు చల్లగైన తర్వాతనే వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అన్నీ చల్లగైన తర్వాతనే కలుపుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది అనమాట పచ్చడి. ఇంకింత ఇట్లా రెడ్ ఉంది కదా, ఎంత బాగుంది చూడండి. మా అమ్మ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోవద్దు, చాలా చాలా బాగా చేస్తుంది వంటలు, కూరలైనా పచ్చళ్ళైనా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే అందరూ మా ఇంటికి వచ్చేదనమాట పక్కోళ్ళు, లక్ష్మక్క ఏమన్నా కూర వేయవా పచ్చడి వేయవా అని. అంటే లక్ష్మక్క అంటే మా అమ్మ పేరు లక్ష్మి అనమాట. అందరు వచ్చేదనమాట. మేమైతే ఊరికే తిట్టుకునేది, వీళ్ళు కూరలు వండుకోరా ఏంది ఊరికే మా ఇంటికి వస్తారు అనుకునేది అనమాట. అంటే టేస్ట్ అంత బాగా చేస్తుంది మా అమ్మ వంటలు, ఇప్పటికైనా సరే చాలా బాగా చేస్తుంది. ఇంకా అయితే పచ్చడి పెట్టుడు అయిపోయిన తర్వాత నేను వేడి వేడి అన్నము కొంచెం నెయ్యి పచ్చడి వేసుకొని తిన్నా, చాలా బాగుంది. నెయ్యి వేసేది క్లిప్ మిస్ అయింది. సూపర్ టేస్టీగా ఉందండి, చాలా బాగుంది పచ్చడి అయితే. అబ్బా, నేను అనుకునేది మా అమ్మ ఎట్లా చేసింది అసలు, మా అమ్మ ఎట్లా నేర్చుకుందో ఏమో ఇంత మంచిగా టేస్ట్ వంటలని అనుకునేది అనమాట చిన్నప్పుడు. ఇప్పుడు కూడా అనుకుంటా నేను, ఇప్పుడు కూడా మా అమ్మలాగా అస్సలు చేయను. మాకు మా బిడ్డ అయితే ఊకంటది, మమ్మీ అమ్మమ్మ మంచిగా చేస్తుంది అన్నీ, నువ్వు ఎందుకు చేయవు, ఎందుకు నేర్చుకోలే మీ మమ్మీ దగ్గర అంటారనమాట. చాలా బాగుంటాయి పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.